పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయింది అన్నాడు ఒకప్పుడు రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి 15 నెలల పాలన అదే రకంగా ఉంది. పనిమంతుడు పాలన చేసిండు కదా ఇన్ని రోజులు. ఈ పనిమంతుడు 15 నెలల పాలనలా ఏ ఒక్క పథకం అమలు చేయకుండా కుక్కతోక తగిలితే కూలిపోయింది అన్నాడు చూసిండ్లా. అలా కూలిపోతున్నాయి ఆయన పథకాలు. ఏ పథకం కూడా ఈ రోజుకు ఒక్క పథకాన్ని కూడా పూర్తి చేయకుండా అసమర్థత కలిగిన మొట్టమొదటి ముఖ్యమంత్రి, ప్రజల చేత తిట్ల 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 పురాణం తిట్ల పడుతున్న ఫస్ట్ ముఖ్యమంత్రి ఈయనే, లాస్ట్ ముఖ్యమంత్రి ఈయనే అవుతారని అందరు ప్రజలు నోర్లల్లా నాలుతున్న ముఖ్యమంత్రి ఈయనే. ఇలాంటి ముఖ్యమంత్రి వెనకటికి ఒకడు అన్నాడట, ఏరి కోరి తెచ్చుకుంటే ఏదో చేసినట్టు ఏరి కోరి తెచ్చుకున్నాం మనం, ప్రజలందరూ ఏరి కోరి తెచ్చుకున్నాం, కొంతమంది మాత్రమే. కానీ వాళ్ళకి ఎవరైతే బలుగు బలహీన వర్గాలు ఓట్లేసినాయో ఆ ఓట్లేసిన వర్గాలనే కాలుతోటి తొక్కి పెడతాడు. వాళ్లకు చూపించిన నరకం ఇంకెవరు చూపించలే ఇప్పటిదాకా. ప్రతి పౌరుడికి పేదోడని తెలిస్తే చాలు ఫస్ట్ వాడి మీద కొరడా చూపిస్తున్నాడు. అతనికి నరకం చూపించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి కూడా ఈయనే కావాలని కోరుకుంటాను. ఇలాంటి ముఖ్యమంత్రి పరిపాలనను ఎండగట్టడానికి ఒకటే ఒక పార్టీ ఇప్పటివరకు ముందుకొచ్చింది, ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ యొక్క ముఖ్యుడే మన kcr నాయకుడు బాపు kcr గారు. ఈ kcr చెప్పే మాటలు రేపు వినడానికి మన పిల్ల జల్లా ప్రతి ఇల్లు కదిలి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే సాధ్యమవుతుంది. ఆ బీఆర్ఎస్ మాత్రమే ఆ kcr వల్ల అయితే మాత్రమే అవుతుంది. ప్రతి పౌరుడికి ఎన్నో కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు నెరవేర్చడానికి దొంగ హామీలు ఇచ్చిండు. 420 హామీలు ఇచ్చిండు. ఆ 420 హామీలలో ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి ఇప్పటిదాకా ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా పూర్తిగా చేయలేదు.
తాత నమస్తే.
నమస్తే.
ఎవరే తాత?
చింతలపల్లి.
ఓకే, ఈ చింతలపల్లెకు kcr గారు వస్తారు, మరి ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది, సంతోషమే. వస్తే సంతోషమే, ఇష్టమే.
kcr అంటే ఇష్టమా? kcr ఏమేమి పనులు చేసిండు?
ఇంతకుముందు రైతు బంధు ఇచ్చిండు, మళ్ళీ పోతే ఆడపిల్లలు పెళ్లి చేస్తే 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చిండు, మంచిగానే ఇచ్చిండు ఇంతకుముందు అయితే.
ఇప్పుడున్న గవర్నమెంట్
ఇక ఇప్పటికైతే రైతు బంధు అని చెప్తారు, 10,000కు 15,000 ఇస్తానన్నాడు, 15,000 ఇవ్వలేదు, 6-6 వేలు ఇచ్చిండు. అది 4 ఎకరాల వాళ్ళకే ఇచ్చిండు, కడ వాళ్ళకైతే ఇవ్వలే.
మరి kcr వస్తాడు కదా, మరి మీ ఊర్లో ఎట్లా ఉన్నది సంతోషం?
బాగానే ఉన్నది, మంచిగా ఫ్రీగానే ఇచ్చారు అందరు.
ఇప్పుడు మీరు అందరు స్వచ్ఛందంగా ఇచ్చిల్లా భూములు మొత్తం?
ఎవరైతే ఒక్క రూపాయి తీసుకోలే.
ఎన్ని ఎకరాలు ఇచ్చిండ్రు?
దాదాపు 1500 ఎకరాలు ఉంటుంది.
1500 ఎకరాలు ఇచ్చిళ్ళు.
kcr వచ్చినందుకైతే సంతోషమే. ఇంకా చాలా మంచి పనులు చేసిండు. ఇంకా మళ్ళీ ఆయన కనుక వచ్చేది ఉంటే ఇక మరి చాలా మంచి పనులు చేస్తాడు అనేది ఒక ఆలోచన ఉన్నది మాకు. దాదాపు 1500 మంది ఇచ్చారు.
1500 మంది.
1500 మంది ఇచ్చారు. ఉట్టిగానే, ఏం పైసలు ఏం తీసుకోలే ఎవరి దగ్గర.
ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా?
వస్తలేదు.
సంతోషకరమైన మాకు kcr ఇక్కడ సభ పెడుతున్నా చాలా ఏళ్ళ మాకు అదృష్టం. ఇక్కడ భూములు అందరం మేము స్వచ్ఛందంగా ఇచ్చినాం. మేము kcr సభ కోసానికి అందరం మా అనుకూలంగా అందరం కలిసి ఇచ్చినాం. ఎవరికి మేము ఎలాంటి ఇబ్బంది పెడతలేడు kcr. ఇది 25 ఏళ్ళ చరిత్ర మాకు. ఇది kcr పెట్టింది ఏదైనా మాకు హామీ అప్పుడు kcr ప్రభుత్వం వచ్చాకనే కళ్యాణ లక్ష్మి వచ్చింది, రైతు బంధు వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది. రైతు అనేటోడు 65 ఏళ్ళ గోసపడేప్పుడు భూములు పట్టాలు కాలే. ఇదే kcr వచ్చాక పట్టాలు చేసిండు, మాకు రైతు బంధు చేసిండు. ఇదే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బొచ్చడు హామీలు ఇచ్చింది, ఏ హామీలు చేయించలేదు. మొత్తం బస్సు ఫ్రీ అనేది, అన్ని ఫ్రీ అనేది అన్ని తుంగల తొక్కిపోయినట్టే మొత్తం ఇవన్నీ వేస్ట్ అయ్యేది.
చాలామంది ఇప్పుడు ఒక క్వశ్చన్ చేస్తారు, రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకొని సభ పెడతారు.
లే అది తప్పు ముచ్చట. అది భూములు గుంజుకోలే రైతులు అందరం మేము మొత్తం సభకు మొత్తం ఇవన్నీ మా భూములే ఇచ్చినాం, మేము స్వచ్ఛందంగా ఇచ్చినాం. అది కావాలని వాళ్ళు కుట్ర. ఎందుకు అంటే kcr సభ భారీ ఎత్తున సక్సెస్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్లకు వాళ్ళకు మింగుడు పోతలేదు. వాళ్ళకు ఈ సభ సక్సెస్ అయితే మొత్తం ఓటమి పాలైపోతారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన హామీలు బరాబర్ లేవు. ఏదైనా మనకు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలు ఇవ్వలేదు. తులం బంగారం ఇస్తున్నాడు, తులం బంగారం ఆడవాళ్ళకు 2,000 పింఛను 4,000 పింఛను చేస్తున్నాడు, ఏం చేయలే అని. గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఫ్రీ ఎవరికి పడతలేదు అసలే మొత్తం. రైతు బంధు నాకు ఇంతవరకు రైతు బంధే వాళ్ళే నాకు రుణమాఫీ కాలే, నాకు 2 లక్షల రుణమాఫీ కాలే ఇంతవరకు మాకు. చాలా మంది కాలే, రూపాయికి ఆటన మంది అయింది, ఆటన మంది కాలే, మొత్తం క్లియర్ అయిపోయినాయని చెప్తున్నాడు.
ఇప్పుడు కరెంటు అయినా మీకు రైతు బంధు అయినా
కరెంటు కోతలు ఉన్నది. అదే kcr ఉన్నప్పుడు 10 ఏళ్ళకు స్వచ్ఛందమైన నీళ్ళు వచ్చినాయి, కెనాళ్ళు వచ్చినాయి, అంట పంటలు పండినాయి. ఇదే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాక బోర్లు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోయినాయి మొత్తం పొలాలు అనేది. కరెంటు సుధా లేదు చక్కగా, పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి, మొత్తం గోస పడుతున్నాం. ఇక్కడనే ఉన్నది ఒక 4 ఎకరాల పొలం ఉన్నాయి, మీద ఒక 2 ఎకరాల పొలం ఎండిపోయి మొత్తం. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలుస్తలేదు అసలే మోసం. కెనాల్ వాటర్ ఇంతవరకు ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కనాడు రాలే మాకు వాటర్. అవునన్న, అది ఇప్పుడు నాగరాజు సార్ అది వేరే కాన్స్టిట్యూన్సీకి వచ్చిండు. ఆ పక్క పొంటి బావి అవుతున్నారు, కెనాల్ అది ఎండిపోయి ఉంది. ఆ బావి తవ్విన వాటర్ ఆ కెనాల పోయిస్తే ఆ వాటర్ను బట్టి కెనాల్ వస్తుంది అంటాడు. ఆ కెనాల్ ఇంతవరకు చెట్లు తుమ్మలు తంగెలు ఉండబట్టి ఇంతవరకు క్లీన్ చేయలేదు ఇంతవరకు. అది మొత్తం కుట్ర మొత్తం, అది కావాలని అంతది. అది
అంటే ఆ కెనాల్లో నీళ్లు పారేదా?
కెనాల్ వాటర్ వస్తలేవు కానీ వేరే బావి పక్క పొంటి తవ్వుతున్నాడు. ఈ వాటర్ అలా కిడిచింది అంతే, కానీ వాటర్ వస్తలేదు, ఏం లేదు, కెనాల్ వాటర్ వస్తలేదు. అది
పని నీళ్ళు రాని కెనాలే కానీ ఎస్ఆర్ఎస్పి కెనాల్ కాదు అది.
కాదు కాదు ఎస్ఆర్ఎఫ్సి కాదు, మామూలు పిల్ల మామూలు లోకల్ బాపద్ది అది. దానికి ఏం లేదు, ఆల్రెడీ ఓకే అని ఉంటే పూస్తున్నారు చేస్తున్నారు, కానీ ఆ వాటర్ వస్తలేదు. కానీ ఈ బావి నీళ్ళు అనేది అలా పడాయి, అదే అలా వాళ్ళు ఇడిసిరు వాటర్ అంతేగాని దానికి కావాలని వీళ్ళు కుట్ర చేసి ఇవన్నీ చేసి అంత వేస్ట్. అది చూసినా ఇప్పటికీ అట్లా ఉన్నది విజువల్గా మొత్తం, ఎలాంటి ఏం మాత్రం ఏమైనా మిస్టేక్ లేదు. మనం ఫీల్డ్ మీద పోయి చూసినా ఉంటుంది, ఎక్కడ పోయి చూసినా ఉంటుంది ఆడ మొత్తం. ఇది కావాలని అంతా కుట్ర ఇది.